Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, group D notification అనేది సంబంధించినటువంటి కొన్ని వివరాలు ఇప్పుడైతే మనకి వాట్సాప్లో అందరికీ వచ్చి ఉంటుంది. మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా దీన్ని పెట్టడం జరిగింది. వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి మనకి మనకి అఫీషియల్గా కొన్ని ఇన్ఫర్మేషన్ రావడం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్ కూడా త్వరలో రాబోతుంది. అంటే ఆల్రెడీ మనకి క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ రావాల్సి ఉంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ అంటే అంటే ఈ డిసెంబర్ లాస్ట్ వీక్ కానీ లేదా జనవరి ఫస్ట్ వీక్ కానీ తప్పకుండా నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. అది కూడా మనకి వేకెన్సీస్ ఇప్పుడున్న సమాచారం ప్రకారం ముప్పై రెండు వేలు ప్లస్ అండి, థర్టీ టూ థౌజండ్ ప్లస్ చూపిస్తుంది. మరి దీనికి క్వాలిఫికేషన్కి ఇప్పటికీ చాలామంది డౌట్ అంటే టెన్త్ క్లాస్ ఉంటుందా లేకుంటే ఐటీఐ ఉంటుందా, టెన్ ప్లస్ ఐటీఐ ఉంటుందా, అసలు టెన్త్ క్లాస్ పోస్టులు ఏమైనా ఉంటాయా అని చెప్పి చాలామంది డౌట్లు ఉంది. కొద్ది క్లారిఫికేషన్ అయితే కొంతవరకు మనకు వచ్చిందండి. ఇంకా ఫుల్ క్లారిఫికేషన్ అనేది మనకి నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ వచ్చినప్పుడు చెప్పగలం. ఇప్పటి వరకు మనకు వచ్చిన నోటిఫికేషన్ డీటెయిల్స్ ప్రకారం మనం ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చో కొంత డీటెయిల్స్ అనేది మనకి తెలుస్తుందండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన వరకు ఎవరైతే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వరకు ఇప్పుడు ఇక్కడ మనకి చూడండి ఒకసారి, ఈ పీడిఎఫ్ అనేది ఆల్రెడీ మనకి అందరికీ వైరల్ అవుతుంది కదా, అందరికీ వచ్చి ఉంటుంది. ఇక్కడ సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్ని క్లియర్గా అబ్జర్వ్ చేయనా. ఇక్కడ మనకి ఈ పీడిఎఫ్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి ఒకసారి, ఇది మనకి పాయింట్స్ మ్యాన్ బి ఉంది కదా, ఇది చూడమ్మా, ఇవన్నీ లెవెల్ వన్ పోస్టులు. లెవెల్ వన్ అంటే మనకి group D సంబంధించినటువంటి పోస్టులు కదా. ఇక్కడ చూడమ్మా, ఇక్కడ పాయింట్స్ మ్యాన్ అంటే ఇప్పుడు ఒక ఫైవ్ థౌజండ్ ప్లస్ చూపిస్తున్నాడు కదా, దీనికి మనకి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండే ఛాన్స్ ఉందండి. దీనికి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంది. మరి మిగతా వాటికి ఇంజనీరింగ్ డిప ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ అన్నాడు కదా, దీనికైతే మనకి ఐటీఐ ఛాన్స్ ఉందండి. దీనికి ఐటీఐ ఛాన్స్ అంటే దీనికి టెన్ ప్లస్ ఐటీఐ ఉండాలి. వీటికి మాత్రం ఏదైతే ఇక్కడ ఐదు వేలు వేకెన్సీస్ చూపిస్తున్నాడో ఫైవ్ థౌజండ్ ప్లస్, వీటికి మాత్రం తప్పకుండా టెన్త్ ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఈ వేకెన్సీస్ ఇంతేనా, ఇంకేమైనా ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా చేంజెస్ ఉన్నాయా అని చెప్పి మీకు డౌట్స్ రావచ్చు. షూర్లీ అండి, ఇంకా ఖచ్చితంగా ఏమైనా చేంజెస్ ఉంటాయనేది క్లియర్లీ మనకి నోటిఫికేషన్లో తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకి ఈ పీడిఎఫ్ ప్రకారం ఉన్నటి వాటిలో వీటికైతే వేకెన్సీస్ చూపించడం జరుగుతుంది. ఇది టెన్త్ క్లాస్ వరకు వేకెన్సీస్ ఉండే అవకాశం ఉంది దీనికి. అయితే మిగతా వాటికి మాత్రం ఐటీఐ ఉండే ఛాన్స్ ఉంది. మరి చాలామంది డౌట్, సార్ ఈ థర్టీ టూ థౌజండ్ ఏంటి సార్, చాలామంది ఎనభై వేలు అరవై వేలు డెబ్బై వేలు అని చెప్తున్నారు కదా, సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ అని చెప్పినవి ఇక్కడ థర్టీ టూ థౌజండ్ ప్లస్ కనిపిస్తున్నాయి కదా, మరి ఇవి ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉందా అని చెప్పేసి డౌట్ రావచ్చు. సో నాకు కూడా అదే డౌట్. బట్ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం వీళ్ళు క్యాలెండర్ ఇవ్వాలనుకుంటున్నారు కనుక ప్రతి క్యాలెండర్లో కొన్ని వేకెన్సీస్ చూపించాలి కనుక ఈ ఈ నోటిఫికేషన్ వరకు ఈ వేకెన్సీస్తో ఫిల్ చేసి నెక్స్ట్ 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 అలా ఫిల్ చేస్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో మనకు నోటిఫికేషన్స్ ఫోర్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి అట్లా రావడం జరిగింది. అండ్ ఆ వేకెన్సీస్ అన్నీ కలిపి ఒకేసారి తీయడం వల్ల మనకి సెవెంటీ థౌజండ్ వన్ ల్యాక్ చూపించడం జరిగింది. మరి ఇప్పుడు మనకి ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ అంటున్నారు కనుక ఆ ఉద్దేశంతో ఇది ఇచ్చుండొచ్చు. బట్ క్లియర్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అనేది మనకి త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది. ఆ నోటిఫికేషన్లో ఈ డీటెయిల్స్ అన్నీ మనం చాలా క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవి మనకున్న వేకెన్సీస్ టెన్త్ మీద ఇవి ఉండే ఛాన్స్ ఉందండి. ఇది ఈ ఫస్ట్ వన్, మిగతావన్నీ కూడా IT మీద ఉండే ఛాన్స్ ఉంది. ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా అని చెప్పేది నోటిఫికేషన్ వస్తేనే క్లారిటీ ఇవ్వలేమండి, కొంతవరకు క్లారిటీ ఇవ్వగలం. ఐటీఐ ఉంటాయి అండ్ టెన్త్ కూడా రెండింటికి సంబంధించిన పోస్టులు అయితే ఉంటాయి. ఎవరైతే ప్రిపేర్ అవ్వాలనుకున్నారో క్లియర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అన్న. ఎటువంటి ఆన్లైన్ సపోర్ట్ కావాలన్నా ఆఫ్లైన్ సపోర్ట్ కావాలన్నా మనకి సంబంధించినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ మీరు కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుందన్న. ఓకేనా? Thank you. మళ్ళీ కొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.